నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothishయానికి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి మాస ఫలితాలు సెప్టెంబర్ నెల 2024 ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కుంభరాశికి గనుక చూసుకున్నట్లయితే కుంభరాశి అంటే మనకి ధనిష్ట 3, 4 పాదాలు, అదేవిధంగా శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాలు కలిస్తే కుంభరాశి అవ్వటం జరుగుతుంది. సో కుంభరాశికి ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శని ప్రభావం జన్మరాశిలో ఉండటం అదొక తోడు. నెక్స్ట్ పంచమ స్థానంలో పాపగ్రహం అయినటువంటి కుజుడు రావటం, దాంతోపాటు 4వ స్థానంలో అర్ధాష్టమంగా గురువు ఉండటం, అష్టమంలో కేతు ఉండటం, దాంతోపాటు రవి 15వ తారీఖు తర్వాత 16వ తారీఖు ఆయన వెళ్తారు. దాంతోపాటు శుక్రుడు కూడా అష్టమ స్థానంలో ఉండటం. మిమ్మల్ని ఓన్లీ ఒక్క గ్రహం ఒక్కటి మాత్రమే అనుకూలంగా ఉంది, ఆ బుధుడు మాత్రమే మీ లగ్నాన్ని చూడటం వల్ల మొదటి 10 రోజులు 15 రోజులు కొంత అనుకూలంగా ఉంది. కానీ 18వ తారీఖు తర్వాత నుంచి మాత్రం మీ యొక్క పరిస్థితుల్లో ఖచ్చితంగా మార్పు రాబోతుంది అనేటటువంటిది నమ్మండి. సో అందువలన ఏంటంటే కొంచెం శుక్రుడికి దానం చేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా శుక్రగ్రహానికి అష్టోత్తర పూజ కూడా చేయించుకోండి వీలున్నటువంటి వాళ్ళు. లేదు మాకు సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి అనేటటువంటి వాళ్ళు మీ దగ్గరలోని అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. 5 రకాలైనటువంటి ఆయిల్స్ తీసుకోండి. అంటే మీరు నువ్వుల నూనె తీసుకోండి, అదేవిధంగా వేప నూనె తీసుకోండి, దాంతోపాటు ఆవు నెయ్యి తీసుకోండి, విప్ప నూనె తీసుకోండి. ఇట్లా ఒక 5 రకాల తైలాలతో 5 రకాల దీపాలు పెట్టి 2 2 ఒత్తులతో దీపారాధన వరుసగా 18 రోజులు చేయండి. రాహుకాలంలో కూడా దీపారాధన చేయండి. బొబ్బర్లు బియ్యం దానం ఇవ్వండి. దానం ఇస్తే ఖచ్చితంగా పరిస్థితుల్లో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెండింగ్ బిల్స్ కూడా రావడానికి అవకాశం ఉంది. కాకపోతే 20వ తారీఖు తర్వాత నుంచి కొంత అనుకూలతలు అవి కనబడుతున్నాయి. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, కాదనట్లేదు. కొంచెం పనులు మొదలవ్వగానే మళ్ళీ మీరు నార్మల్సీ అయిపోవద్దు, కొంచెం జాగ్రత్తగానే ఉంటూ డబ్బుని మాత్రం చాలా జాగ్రత్తగా వాడండి. అదేవిధంగా ఉన్నటువంటి రుణాలలో ఏవైనా తక్కువ అమౌంట్ ఉండి అది కట్టేయగలిగితే అది క్లియర్ అయిపోతుందంటే వాటిని క్లియర్ చేయటం అనేటటువంటిది చాలా మంచిది. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ వడ్డీలతోనే జీవితం అనేటటువంటి సగం అయిపోతూ ఉంటుంది. అందువలన వడ్డీల పరంగా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఈ నెలలో కూడా కొంచెం ప్రతికూల పరిస్థితులు అవి గోచరిస్తూ ఉన్నాయి. పిల్లల పట్ల కూడా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కొంచెం కనిపెట్టుకుని ఉండండి. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు అవి జరగడానికి అవకాశం ఉంది. వేడి వస్తువులు అట్లాంటి పట్టుకోవడానికి కూడా కొంత అవకాశం అనేటటువంటి కనబడుతుంది. ఏదైనా భూమి అమ్మాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు 20వ తారీఖు తర్వాత అగ్రిమెంట్ చేసుకోండి. ఏదైనా పార్టీ అది వచ్చినా కూడా మాట్లాడుకుని పెట్టుకోండి. 20వ తారీఖు తర్వాత మాత్రమే చేసుకోండి. లేదు ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే ఎంతో కొంత ఒక టోకెన్ లాగా ఒక 50,000 ఎంతో తీసుకొని చేసుకోవడం, అగ్రిమెంట్ చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. సో ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి సోమవారం, ఆదివారం అంత అనుకూలంగా ఉండవండి. దాంతోపాటు రాహుదశ, కేతు దశ, అదేవిధంగా ముఖ్యంగా చంద్ర రవి దశలు జరుగుతున్నటువంటి వాళ్ళు తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికి 2, 4, 5, 6. సో ఇటువంటి అన్ని విషయాలు కూడా ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు మాత్రం అన్ని విషయాలు పాటించండి, పరిహారాలు పాటించండి. వ్యక్తిగత జాతకం అవసరమైతే ఖచ్చితంగా చెప్పించుకోండి. సో ఎప్పుడండి మాకు విముక్తి అసలు కుంభరాశి వాళ్ళకి అంటే కంగారు పడద్దు. 20వ తారీఖు నుంచి రాబోయేటటువంటి 2-3 నెలల కాలం మీకు అనుకూలంగానే ఉంటుంది. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మీ సమస్యలు 2025 మార్చితో తీరిపోబోతున్నాయి. శుభం.